ఏపీలో వైసీపీకి వ్యతిరేకంగా ఏకమైన విపక్షాలు TDP, జనసేన ఉమ్మడిగా పనిచేసే విషయంలో పొరపచ్చాలు వచ్చాయనే ఊహాగానాల నేపథ్యంలో ఎల్లుండి జరిగే నారా లోకేష్ పాదయాత్ర ముగింపు సభ కీలకంగా మారింది. ఈ సభకి పవన్ కళ్యాణ్ హాజరు కావడం లేదని TDP రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు తాజాగా ప్రకటించడంతో ఉత్కంఠ పెరిగింది. అయితే ఈ సభకి రావాల్సిందిగా నిన్న చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి మరీ కోరడంతో ఆయన అంగీకరించినట్టు తెలుస్తోంది. TDP నేత నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ఇవాళ్టితో ముగుస్తుంది. ఈ ఏడాది జనవరి ఇరవై ఏడున ప్రారంభమైన పాదయాత్ర రెండు వందల ఇరవై ఆరు రోజుల్లో మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల దూరం పూర్తి చేసుకుని ముగియబోతుంది. పదకొండు ఉమ్మడి జిల్లాల్లో తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో సాగిన పాదయాత్ర ఇవాళ విశాఖ శివాజీనగర్ లో ముగియబోతుంది. అనంతరం ఈ నెల ఇరవైన భోగాపురం సమీపంలో పోతేపల్లిలో భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నారు. ఈ సభకి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హాజరు కావాల్సి ఉంది. అయితే అక్కడే ట్విస్ట్ చోటు చేసుకుంది. వచ్చే ఎన్నికల్లో TDP, జనసేన మధ్య సీట్ల పంపకాల్లో ప్రతిష్టంభన నెలకొంది. TDP వచ్చే ఎన్నికల్లో పోటీ కోసం జనసేనకి కేవలం పదిహేను సీట్లు ఇవ్వాలని భావించినట్టు సమాచారం. దీంతో అప్పటికే దాదాపు ముప్పై సీట్లపై అంచనాలు వేసుకున్న పవన్ కళ్యాణ్ అలిగారు. లోకేష్ పాదయాత్ర ముగింపు సభకి రావట్లేదని తేల్చి చెప్పేశారు. దీంతో TDP రాష్ట్ర అధ్యక్షుడు అచ్చెన్నాయుడు కూడా ఈ సభకి పవన్ కళ్యాణ్ రావడం లేదని క్లారిటీ చేశారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ హాజరు కారని అందరూ భావించారు. కానీ చివరికి చంద్రబాబు నిన్న అనూహ్యంగా హైదరాబాద్ లో పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లడం, అక్కడ ఆయన సుదీర్ఘంగా చర్చలు జరపడంతో పరిస్థితి మారింది. జనసేనకు ఇచ్చే సీట్ల సంఖ్య కూడా పెరిగినట్టు సమాచారం. తాజా సమాచారం ప్రకారం జనసేనకి ఈసారి ఇరవై నాలుగు సీట్లు ఇచ్చేందుకు చంద్రబాబు అంగీకరించినట్టు తెలుస్తోంది. దీంతో పవన్ కళ్యాణ్ కూడా కాస్త మెత్తపడ్డారు. లోకేష్ పాదయాత్ర ముగింపు సభకి హాజరయ్యేందుకు అంగీకరించారు. ఈ నేపథ్యంలో TDP ఇవాళ పవన్ కళ్యాణ్ హాజరుపై ప్రకటన చేసింది.